జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గం యూసఫ్గూడ డివిజన్లో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షులు మిద్దెల జితేందర్ సేవాదళ నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలంటూ ఆయన కోరారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రభుత్వం నూట యాభై కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టారని, మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం, ఐదు వందలకు గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్స్ ఉచిత కరెంటు, వైట్ రేషన్ కార్డులు, ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్లు, పది లక్షల రూపాయల వరకు ఉచితంగా ఆరోగ్యశ్రీ వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కృతనిశ్చయంతో ఉన్నట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి నవీన్ యాదవ్ ను గెలిపించాలని
బాబు, మరి అదేవిధంగా వెంకటేష్, బొట్టు శ్రీనివాస్, ఇత్తికార్, మరి మురళి, సుధా సుధాకర్, మరి డివిజన్ ప్రెసిడెంట్లు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ క్యాడరు చాలామంది ఇక్కడికి వచ్చారు. కాబట్టి ఈరోజు ప్రచార కార్యక్రమం అనేది మొదలైంది. మరి జూబ్లీ ఎలక్షన్స్ ఈ జూబ్లీ ఎలక్షన్స్లో దాదాపుగా ముప్పై వేల ఓట్లతో మేము గెలవబోతున్నాం. ఇక్కడ ఈ ఉన్నటువంటి ఏడు డివిజన్లలో దాదాపుగా ఈరోజు ఒక మూడు డివిజన్లు కంప్లీట్ చేసినాము ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ ఆధ్వర్యంలో. డివిజన్ ఇన్ఛార్జీల రూపకంగా గడిచిన పది రోజుల నుంచి మరి ఇక్కడ ఒక ఏడు డివిజన్ల ఇన్ఛార్జీలు, వాళ్ళతో పాటు ఒక యాభై మంది పనిచేస్తూ ఉన్నారు. డివిజన్ వైజ్గా సేవాదళ కార్యకర్తలంతా డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నారు. మరి దాదాపుగా నాలుగు లక్షల ఓటర్స్ ఉన్నటువంటి ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో మరి ఈ డివిజన్కి వచ్చే వరకు ఈ డివిజన్లో యాభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై తొమ్మిది ఓట్లు ఉన్నాయి ఈ డివిజన్లో. ఇందులో హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి సర్వధర్మాల వాళ్ళు నివసిస్తున్నారు. మరి ఈ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు ప్రభుత్వం గడిచిన రెండు సంవత్సరాల నుంచి దాదాపుగా నూట యాభై కోట్లతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా యువకుడు, విద్యావేత్త అయినటువంటి నవీన్ యాదవ్ మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు తన సొంత డబ్బులతో అనేక మందికి విద్య కానీ, వైద్యం కానీ, ఉద్యోగాల విషయం కానీ రకరకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న నవీన్ యాదవ్, మరి అదేవిధంగా వారి తండ్రి శ్రీశైలం యాదవ్ గారు కూడా చాలా సంవత్సరాలుగా ఇక్కడ పేదవారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి వారికి ఎక్కడ వెళ్ళినా కూడా నవీన్ యాదవ్ అనే వ్యక్తి విషయంలో మాకు నవీన్ యాదవ్ తెలుసు, ఆయన చాలా కాలం నుంచి స్వచ్ఛందంగా కూడా చాలా పనులు చేసి పెడుతున్నాడు మాకు అనేది అనేక మంది యువకులు చెప్తున్నారు. అదేవిధంగా పెద్ద వ్యక్తులు కూడా చెప్తా ఉన్నారు. మరి ముస్లిమ్స్, మైనార్టీస్ పెద్ద ఎత్తున లక్ష ఇరవై వేల మంది మైనార్టీస్ ఉన్నారు ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో.
మరి వాళ్ళు ఉత్సవంగా ఎక్కడికి వెళ్ళినా కూడా నేను దాదాపుగా నేను స్వయాన మూడు నాలుగు డివిజన్లలో మన ప్రచారం కొనసాగించిన ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళినా కూడా మరి ప్రతి వర్గాలు హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అన్ని ధర్మాల వారు, అందులో స్పెషల్గా ముస్లిమ్స్ కూడా అరే భాయ్ హమ్ లోగోं को నవీన్ యాదవ్ కు జాన్తే హమ్ పక్కా ఓటు దేతే బోల్కే బోల్ రే ఆ విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఈరోజు నవీన్ యాదవ్ అత్యధిక మెజార్టీతో గెలుస్తారు, గెలవబోతున్నారు. దానికి అనుగుణంగానే ఈరోజు ఈ యూసుఫ్ గూడ డివిజన్లో ప్రచారం చేయడానికి మాతో పాటు మా మా టీపీసీసీ ఇన్ఛార్జ్ అయినటువంటి యూసుఫ్ గారు కూడా ఇక్కడికి యూసుఫ్ అఫ్సర్ గారు కూడా వచ్చారు. దాంతోపాటు మా టీం అంతా దాదాపుగా పదిహేను రోజుల నుంచి స్థానికంగా ఉన్న సేవాదాలు, మహిళలు, మరి అదేవిధంగా పురుషులు, మరి ఇక్కడ ఉన్నటువంటి శకుంతల, రామలీల, సుకన్య, రమణి, శ్రీదేవి, అనుసు అనురాధ, సమంత, ఇట్లా చాలామంది మహిళా సేవాదళ వాళ్ళు కూడా చాలామంది బాగా కలిసి పనిచేస్తున్నారు ఇక్కడ. మరి ఈరోజు ప్రభుత్వం అనేక రకాలుగా మరి పథకాలని ప్రవేశపెట్టింది. అందులో ఈరోజు మూడు కోట్ల పది లక్షల మందికి బియ్యాన్ని సన్న బియ్యం ఇస్తున్నాము. అదేవిధంగా యాభై లక్షల కార్డులు ఇవ్వగలిగినాం ఈరోజు. మరి ఇండ్లు లేని వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాము. ఉచిత రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నాము. ఉచిత బస్సు ప్రయాణం మహిళల కోసం ఇస్తున్నాము. ఐదు వందల గ్యాస్ సిలిండర్స్ ఇస్తున్నాము. ఆరు లక్షల రేషన్ కార్డులు ఇచ్చినాము ఇప్పటి వరకు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు దాదాపుగా యాభై ఐదు శాతం ఉంటే వారికి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు కల్పించడానికి మరి మూడు మరి చట్టాలని చేయడం జరిగింది ఈరోజు. మరి అదేవిధంగా మూసి పునది పునరుద్ధరణ చేస్తున్నాము, మెట్రో కోసం చేస్తున్నాము, హైడ్రా, మరి అనేక కబ్జాలైన పది సంవత్సరాల నుంచి చెరువులు, మరి ఈరోజు చెరువులు కబ్జా కావడం వల్ల వర్షం పడ్డప్పుడు కాలనీలలో వర్షం నీరు వస్తుంది కాబట్టి హైడ్రా వల్ల ఎక్కడెక్కడ దురాక్రమంగా ఆక్రమించుకున్నటువంటి పది సంవత్సరాల దురాక్రమాలు తొలగించడానికి మరి ఆ విధంగా చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి మరి కులగణన కులగణన చేసి జనగణన కులగణన కూడా చేయడం జరిగింది. అందులో మరి ఏ కులం వాళ్ళకు ఎంత ఉంటే అంతే ఇవ్వాలనే ఉద్దేశంతో అది కూడా చేయడం జరిగింది. మరి అదేవిధంగా మూడు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టి తీసుకురావడం జరిగింది. రీజనల్ రింగ్ రోడ్డు, మరి అదేవిధంగా ఇప్పుడు రుణమాఫీ దాదాపుగా రైతులకు ఇరవై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. రైతుకు మరి పంట పండిస్తే, ఎందుకంటే రైతే రాజు మన రాష్ట్రంలో, మరి రైతు మనకు రైతుకు సన్న బియ్యానికి బోనస్ ఇవ్వడం మరి ఆ విధంగా చేయడం జరిగింది. మహిళా సాధ సాధికారికత పంతొమ్మిది వేల కోట్లు ఇవ్వడం జరిగింది. రైతు భరోసా పథకం, అదేవిధంగా మిగతా చాలా కార్యక్రమాలు ఇక్కడ మరి ఇవ్వడం జరిగింది. కాబట్టి పక్క తప్పకుండా ఇక్కడ నవీన్ యాదవ్ని గెలిపించడానికి మా సాయశక్తుల మరి ఇది తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ్ అనేది ఒక గొప్ప సంస్థ. నాడు అఖిల భారత కాంగ్రెస్, ఆల్ ఇండియా కాంగ్రెస్ సేవాదళ్ అనేది ఒక గొప్ప సంస్థ. నాడు పంతొమ్మిది వందల ఇరవై మూడులో నెహ్రూ గారి ఆధ్వర్యంలో స్టార్ట్ అయినటువంటి, ప్రారంభించబడినటువంటి సంస్థ. స్వతంత్ర పోరాటంలో పనిచేసి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి సంస్థ. పార్టీ కానీ ప్రభుత్వం కానీ అప్పుడు ఎంతో మందికి అవకాశం ఇచ్చినటువంటి ఈ సంస్థ. మరి దీని ద్వారా అనేక మంది ప్రధానులయ్యినరు, మంత్రులయ్యినరు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అయినరు, గ్రామ స్థాయి వరకు కూడా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మరి ఎంపీలు, ఎమ్మెల్యేలు గ్రామ స్థాయి వరకు కూడా సేవాదళ రూపకంగా మరి భారతదేశం అంతా సేవలు అందించిండ్రు. ఈ మధ్య కాలంలో వంద సంవత్సరాల పండుగను కూడా జరుపుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి శ్రేణులు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మరి అందరూ కష్టపడి మరి పెద్ద ఎత్తున మెజార్టీ తీసుకురావడానికి, నవీన్ యాదవ్ని గెలిపించడానికి మా సాయశక్తుల మా సేవాదళ కార్యకర్తలంతా కృషి చేస్తున్నారు గడిచిన పది సమ పది రోజుల నుంచి. మరి రాబోయే కాలంలో ఆయనది ఇప్పుడు ఇక పదకొండవ తారీఖు రోజు కూడా అందరు ప్రచారం చేసి లోకల్గా ఉన్న సేవాదళాలు కానీ మిగతా బయట నుంచి వచ్చినటువంటి సేవాదళాలు అంతా కష్టపడి పనిచేస్తున్నందుకు వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. మరి రాబోయే కాలంలో ఇప్పుడు ఉన్నటువంటి మా నవీన్ యాదవ్ మరి మంత్రులు కూడా అనేక సందర్భాలలో చెప్తున్నారు, ఈ జూబ్లీ హిల్స్ అనేది చెప్పుకోవడానికి జూబ్లీ అనేది గొప్ప గొప్ప కాన్స్టిట్యున్సీ, ఇక్కడ అంతా ధనికులే ఉంటారు అనుకుంటారు, కానీ ఇక్కడ మాత్రం అన్ని డివిజన్లలో పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు, వారికి అవసరాలు కూడా చాలా ఉంటాయి. మరి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మరి ఎన్ని పథకాలు అందాలి, ఇంకా కొన్ని పథకాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి, చెయ్యి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో నవీన్ యాదవ్ని గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.